Hello my dear YouTube family, ఈరోజు నేను ములక్కాయ టమాటా కోడిగుడ్డు కూర చేసి అయితే చూపిస్తున్నానండి. కోడిగుడ్లు ఇలా వేయించుకోవాలి. నేను కోడిగుడ్లు కూర వండితే కనుక ఖచ్చితంగా ఇలా వేయించే చేస్తానండి. వేయించకుండా చేస్తే కనుక నాకు అంత నచ్చదు, అందుకని నేను వేయించే చేస్తాను. కోడిగుడ్లు వేగిన తర్వాత ఆయిల్లోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకొని, అది ఉల్లిపాయ ముక్కలు నేను సాంతం వేయకుండానే ములక్కాయ ముక్కలు వేసేస్తానండి. ములక్కాయ ముక్కలు ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు కరెక్ట్గా మగ్గుతాయండి, ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. అందుకని చెప్పి నాకు ఇలా అలవాటండి. అది కొంచెం వేగిన తర్వాత దానిలో టమాటా ముక్కలు కూడా వేసుకొని మూత పెట్టి కొద్దిసేపు మగ్గించిన తర్వాత దానిలో ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొద్దిసేపు మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఆ వాటర్ వేసుకుని కొద్దిసేపు ఉడికిన తర్వాత దానిలో కోడిగుడ్లు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. కోడిగుడ్లు నాట్లు పెట్టాలండి, అప్పుడైతే దానికి ఉప్పు కారం బాగా పడుతుంది. మా ఇంట్లో ఏ కూరలో అయినా ఇలా కోడిగుడ్లు వేస్తే కనుక ఇష్టంగా తినేస్తారండి. కోడిగుడ్లు వేయకపోతే అంత నచ్చదు, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను.